ప్రకృతిని కాపాడుతూ ఆదాయం సంపాదించడం ఒక కలలా అనిపిస్తుందా? కానీ ఇది ఇప్పుడు వాస్తవమవుతోంది. ప్రపంచం మొత్తం సస్టైనబుల్ లివింగ్ వైపు మలుపు తిరుగుతోంది. పచ్చదనం ఆధారంగా వ్యాపారం మొదలుపెట్టే ప్రతి వ్యక్తి భూమికి ఒక ఆశకాంతి. ఈరోజు మనం తెలుసుకుందాం, గ్రీన్ బిజినెస్ అంటే ఏమిటి, దాన్ని ఎలా ప్రారంభించాలి మరియు మన దేశంలో ఉన్న పెద్ద అవకాశాలు ఏమిటో. గ్రీన్ బిజినెస్ అంటే కేవలం వ్యాపారం కాదు, అది బాధ్యతతో కూడిన జీవన విధానం. పర్యావరణానికి హానికరం కాని ఉత్పత్తులు, సేవలు అందించడం, అదే గ్రీన్ బిజినెస్ లక్ష్యం. మనం తయారు చేసే వస్తువు భూమికి మేలు చెయ్యాలి, హాని కాదు. ఉదాహరణకి పునర్వినియోగం చేసే వస్తువులు, బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్, Organic ఫుడ్ ఉత్పత్తులు, సౌరశక్తి ఆధారిత గ్యాడ్జెట్లు, ఇవన్నీ ఈ దిశలో ముందున్న రంగాలు. ఈరోజు మనం ఐదు గ్రీన్ బిజినెస్ ఐడియాస్ గురించి తెలుసుకోబోతున్నాం. మొదటి ఆలోచన, సోలార్ గ్యాడ్జెట్స్. సూర్యుడి శక్తి అద్భుతం. చిన్న సోలార్ ఫ్యాన్స్, లాంటర్న్స్, చార్జర్స్, వీటికి డిమాండ్ పెరుగుతోంది. ప్రతి ఇంట్లో ఎలక్ట్రిసిటీ సేవ్ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు సోలార్ గ్యాడ్జెట్స్ వ్యాపారం భవిష్యత్తు మార్గం. రెండవ ఆలోచన, Organic అండ్ మిల్లెట్ ప్రొడక్ట్స్. ఆరోగ్యానికి తిరిగి విలువ పెరుగుతోంది. రసాయనాలు లేని ఆహారం, మిల్లెట్ బిస్కెట్లు, ఆర్గానిక్ ప్యాకింగ్, ఇవన్నీ పెద్ద మార్కెట్గా మారాయి. స్థానిక రైతులతో కలిసి చిన్న ఉత్పత్తులు ప్రారంభిస్తే పచ్చదనంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుంది. మూడవ ఆలోచన, ఈకో ప్యాకింగ్. ప్లాస్టిక్ ప్యాకింగ్ని మానేసి కాగితం, బాంబు, జూట్ ప్యాకింగ్ వాడే కంపెనీలు పెరుగుతున్నాయి. ఈకో ప్యాకేజింగ్ ఫ్యూచర్ డిమాండ్ చాలా పెద్దది, రెస్టారెంట్ నుండి ఆన్లైన్ స్టోర్ వరకు. నాలుగవ ఆలోచన, వేస్ట్ రీసైక్లింగ్. చెత్తని వదిలేయకుండా కొత్త రూపంలో మార్చడం. పాత పేపర్తో నోట్బుక్స్లు, పాత బాటిల్స్తో డెకర్ వస్తువులు. ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది మన బాధ్యత. ఐదవ ఆలోచన, ఈకో టూరిజం. ప్రకృతిని కాపాడుతూ పర్యాటకానికి కొత్త రూపం. హోమ్ స్టేలు, గ్రామీణ టూరిజం, ఫార్మ్ క్యాంప్స్, ఇవన్నీ ప్రాచుర్యంలోకి వస్తున్నాయి. ఈకో టూరిజంలో మానవుడు ప్రకృతితో మళ్లీ కలుస్తాడు. అదే దీని అందం. గ్రీన్ బిజినెస్ మొదలు పెట్టడానికి పెద్ద పెట్టుబడి అవసరం లేదు. అవసరమయ్యేది అవగాహన, సృజనాత్మకత మరియు స్థిరమైన ఆలోచన. ముందుగా మార్కెట్ రీసెర్చ్ చేయండి. ఏ ఉత్పత్తులకు ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకోండి. తరువాత లోకల్ సప్లయర్స్ అండ్ ఆర్టిజన్స్తో కాంటాక్ట్ చేయండి. That N G Os ఇచ్చే ఈకో బిజినెస్ సపోర్ట్ స్కీమ్స్ పరిశీలించండి.
సోషల్ మీడియా ద్వారా అవగాహన పెంచండి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ గ్రూప్స్ వంటివి పెద్ద ప్లాట్ఫామ్స్. ఒక విషయం గుర్తుంచుకోండి, గ్రీన్ బ్రాండ్ అంటే నమ్మకం. కాబట్టి మీరు అమ్మే వస్తువులో క్వాలిటీ ఉండాలి, పర్పస్ ఉండాలి. మన దేశంలోనే అనేక యువకులు గ్రీన్ వ్యాపారాల ద్వారా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉదాహరణకి, బేర్ నెసెసిటీస్ అనే సంస్థ పూర్తిగా Zero-waste products తయారు చేస్తుంది. ఫూల్ అనే స్టార్టప్ ఆలయ పుష్పాలను రీసైకిల్ చేసి అగరబత్తీలు తయారు చేస్తోంది. ఇవి చూపిస్తున్నాయి, పచ్చదనం కూడా లాభదాయకంగా మారవచ్చని. ప్రకృతిని కాపాడడం మన బాధ్యత మాత్రమే కాదు, అది మన భవిష్యత్తు కూడా. గ్రీన్ బిజినెస్ ఆ దిశలో మొదటి అడుగు. మీరు కూడా చిన్న పచ్చ ఆలోచనతో పెద్ద మార్పు తీసుకురాగలరు. ఇలాంటి ఆలోచనలు, ప్రేరణాత్మక కథలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి వాయిస్ ఆఫ్ గ్రీన్.